నెల్లూరు జిల్లా dance masters dance welfare association ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళా ప్రో కబడ్డీ లీగ్ సీజన్ క్రీడా పోటీలను నెల్లూరు నగరంలోని నవాబుపేట మార్కెట్ యార్డులో ఘనంగా నిర్వహించారు. ఈ కబడ్డీ క్రీడా పోటీలు ప్రారంభంలో ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నెల్లూరు నగర మహిళా విభాగం అధ్యక్షురాలు కప్పిర రేవతి, మాజీ మేయర్ భానుశ్రీ, పలువురు ప్రముఖులు పాల్గొని మహిళా ప్రో కబడ్డీ పోటీలను ప్రారంభించారు. ఈ కబడ్డీ పోటీల్లో సింహపురి వారియర్స్, నెల్లూరు థండర్ గర్ల్స్, నెల్లూరు కింగ్స్, మహిళా యాంకర్స్, డాన్సర్లు, కబడ్డీ క్రీడాకారులు పోటీ పడ్డారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉండాలంటే క్రీడలు ఆడడం ఎంతో అవసరమని, ఈ కబడ్డీ పోటీలు చూస్తుంటే ఎంతో ఆనందాన్ని ఇస్తుందని, మహిళా కళాకారులకు కబడ్డీ పోటీలు ఏర్పాటు చేసిన క్రీడాకారులుగా ప్రోత్సహిస్తున్న నెల్లూరు జిల్లా dance masters dance welfare association సభ్యులను అభినందించారు. కబడ్డీ పోటీల్లో పోటీ చేసిన మహిళా కబడ్డీ క్రీడాకారులు అందరికీ అభినందనలు తెలిపారు. మహిళా కబడ్డీ క్రీడాకారులు అందరూ ఉత్తమ క్రీడాకారులుగా ఎదగాలని కూడా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా dance masters dance welfare association president Nataraj Reddy, secretary K Chandrasekhar Achari, organising secretary Ibrahim, treasurer Venky, vice presidents Swapna Reddy, P Sai Kumar, association సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా సంక్రాంతి సందర్భంగా పిఎస్ఆర్ డ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు, నెల్లూరు వాళ్ళు ఈరోజు నన్ను ఇనాగ్రేషన్కి, మహిళా కబడ్డీ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేయడం జరిగింది. వీళ్ళని చూస్తుంటే నిన్న మొన్నటి దాకా యాంకర్స్, డాన్సర్స్గా ఉన్నోళ్ళు కబడ్డీలో మంచి ప్లేయర్స్ కూడా ఆడరు, అదే ఆ విధంగా ఆడుతున్నారు, స్పోర్టివ్గా తీసుకొని ఆడుతున్నారు. కాబట్టి మహిళలు, ప్రతి ఒక్క మహిళ ఏ రంగంలో ఉన్నా కానీ ఇదే విధంగా ప్రతి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి. నెల్లూరులో మహిళలు గట్టి వాళ్ళు కూడా ఉన్నారనే పేరు తీసుకురావాలి. ఎంతసేపటికి నెల్లూరు డాన్ మహిళా డాన్లు, మహిళా డాన్లు అంటున్నారు. కాదు, మంచి మహిళలు ఉన్నారు, ఆటల్లో ఉన్నారు, పాటల్లో ఉన్నారు, డాన్స్లో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు, ప్రతి దానిలో ఉత్తమ మహిళలు కూడా ఉన్నారనే విధానానికి వీళ్ళందరూ కూడా స్ఫూర్తినిస్తూ ఈరోజు ప్రోగ్రాంలో నన్ను కూడా ఒక భాగస్వామి చేసినందుకు thanks చెప్తూ, వీళ్ళందరూ కూడా ఒక్కొక్క శివంగిని తలపిస్తూ రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. దీనికి కారకులైన డాన్స్ మాస్టర్ నటరాజ్ గారికి మరియు వాళ్ళ టీం అందరికీ కూడా నేను ఆల్ the best, congrats చెప్తూ thank you.
Sir, నెల్లూరు జిల్లా dance masters and dancers welfare association కోటి స్మారక క్రికెట్ లీగ్ గత 6 సంవత్సరాలుగా, సిక్స్ సీజన్స్ జరుగుతుంది. అట్ the first time మా గర్ల్స్ కూడా, మా యాంకర్స్, డాన్సర్స్, ఎప్పుడు స్టేజ్ మీద మిమ్మల్ని అలరించే యాంకర్స్, డాన్సర్స్తో ఫస్ట్ టైం కబడ్డీ ప్రో కబడ్డీ లీగ్ అనేది సీజన్ 1గా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే గత 10 సంవత్సరాల నుంచి మాకు సహకరిస్తున్నటువంటి మా ఫస్ట్ ప్రెసిడెంట్ మా యూనియన్కి చిట్టిబాబు అన్న గారు, అలాగే మా కన్వీనర్ కోదండపాణి అన్న గారు, అలాగే మా కమిటీలోంచి సెక్రటరీ చంద్ర గారు, వైస్ ప్రెసిడెంట్ సాయి గారు, అలాగే మా కమిటీ మెంబర్స్ అందరూ మాకు చాలా సహకరిస్తూ ఈ కబడ్డీ లీగ్ ఎంత గ్రాండ్గా జరుగుతుందంటే ఈరోజు మా కమిటీ దీనికి కారణం. అలాగే మాకు విచ్చేసినటువంటి రేవతక్క గారికి, అలాగే ఝాన్సీ గారికి, భానుమతి మేడం గారికి, అలాగే మాజీ మేయర్ భానుశ్రీ గారికి కూడా thank you, thank you very much. So ఇలాగే ప్రతి సంవత్సరం, ఇది గత 10 సంవత్సరాల నుంచి జరుగుతుంది. సరే, ఇలాగే ప్రతి సంవత్సరం మా అసోసియేషన్ ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్లు ఎవరున్నా సరే ఇలాగే ప్రతి ఒక్కరు ఒకరికొకరు సహకారం చేసుకుంటూ ఈ కార్యక్రమం ఇలా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ఇచ్చేసిన ప్రతి కళాకారులకి అలాగే మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
ఇది ఎప్పుడు? ఇప్పుడు పండగ తర్వాత పండగ లేకపోతే?
ఇది ఈ కబడ్డీ లీగ్, అలాగే దీని తర్వాత క్రికెట్ లీగ్ అనేది బాయ్స్కి రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. 9, 10, 11. 11వ తారీఖు ఈవినింగ్ అనేది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
ఎక్కడ మా Dance Masters Association, Dancers Welfare Association ఇది పుట్టింది 2016. ఆ కార్యక్రమం ఆ విధంగా జరుగుతా ముందుకు రావడం జరిగింది. కానీ ఈరోజు 2020-26 నందు మా గర్ల్స్ కూడా, ఇంతకుముందు మేము క్రికెట్ పెట్టేవాళ్ళం బాయ్స్ వరకు. ఆ క్రికెట్ ఒక 5 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము. అలా కాకుండా గర్ల్స్ కూడా ఒక ఐటెంలో లాగా ఒక మంచి స్పోర్ట్స్, ఒక డాన్సే కాదు, ఒక యాంకరింగే కాదు, స్పోర్ట్స్లో కూడా మేము ఉన్నాము అని నిరూపించుకునే దానికి ఈరోజు మా యాంకర్స్, మా డాన్సర్స్ ముందుకు రావడం జరిగింది. అలాగే రేవత ముదినమ్మ గారు మన దగ్గర దగ్గర ఒక 25 ఏళ్ళ నుంచి పరిచయము. సంతపేటల కపిలసేనమ్మతో ప్రయాణం చేసాము మేము. ఆ రోజుల్లోనే అన్న పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పడం జరిగింది. సంతపేటలో కృష్ణాష్టమికి ఎన్నో ప్రోగ్రామ్స్ చేసాము. ఆ టీంలో మాకు స్వప్న గారు, శాంతి గారు వీళ్ళందరూ కూడా చేయడం జరిగింది. ఈరోజు ఇంత స్పోర్టీగా ఇంత ముందుకు వస్తారని చెప్పి ఎవరు ఊహించరు. మామూలుగా వాళ్ళు ఏదో డాన్సులు వేసుకుంటారు, పాటలు పాడతారు, ఏదో యాంకరింగ్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు అనుకుంటారు. కానీ స్పోర్ట్స్లో నుంచి వచ్చిందే డాన్స్. ఇది ఫస్ట్ స్విమ్మింగ్, రెండు డాన్సు, మూడోది స్పోర్ట్స్. అలాగా వాటిలో మూడిట్లోనే కాదు, ఇది కూడా మేము నిరూపించుకోగలమని మా మహిళ డాన్సర్స్ అండ్ యాంకర్స్ ఇంత బాగా ఆడుతున్నారంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఒక ఏదో ఏకిరి పోకిరిగా ఉండే చేసేటువంటి కార్యక్రమం కాదు మా డాన్స్ అంటే. చాలా సాంప్రదాయంగా ఎంతో కష్టపడి ఆడపిల్లలు ఈరోజు ఒక ఉద్యోగం చేస్తే నెలకు ఒక 30,000, 40,000 వస్తుంది. అలా కాదు, ఈరోజు మా డాన్సర్స్, మా యాంకర్స్ నెలకి వాళ్ళకి ధీటుగా సంపాదనలో మంచి పేరు తెచ్చుకొని మంచి జీతాల్లాగా వాళ్ళు ఒక ప్రొఫెషన్ ఎన్నుకున్నారు. అందరిలాగా ఉండదు. చాలా మంచి యూనియన్గా ఏర్పడి ఈరోజు నెల్లూరు జిల్లాలో ఏకగ్రీవంగా జరుగుతున్నటువంటి మా యొక్క కార్యక్రమంలో ప్రతిదానికి మా తమ్ముళ్ళందరూ, ఇప్పుడు ప్రజెంట్ తమ్ముడు నటరాజు ఉన్నాడు, చంద్ర ఉన్నారు, సాయి ఉన్నారు, అలాగే మా సీనియర్ డాన్సర్ అండ్ యాంకర్ నా స్టూడెంట్ స్వప్నారెడ్డి గారు, అలాగే శాంతిరెడ్డి గారు, మా కోదండపాణి, 16లో ఏర్పడినటువంటిది మామూలుగా మధ్యలో బ్రేక్ అవుద్ది అనుకున్నారు. అలా కాకుండా ఇది ముందుకు సాగడానికి ప్రతి ఒక్కరు స్టూడెంట్స్, డాన్సర్స్ అందరూ ఒక కార్యక్రమం లాగా ఒక మనము పనేంది, ఆ ఒక పని మనకు దేవుడిచ్చిన ఒక వరం ఇది. లక్షల మందిలో ఉంటే లక్షల మందిలో సపరేట్గా ఒక డాన్సర్ పోతుంటే డాన్సర్ అని మాట్లాడతారు, ఒక యాంకర్ అని మాట్లాడతారు. ఆ గుర్తింపు తెచ్చేటువంటి కళామ్మ తల్లి బిడ్డలంగా మేము ప్రతి కార్యక్రమానికి దగ్గరుండి మేమంతా ఒక తాటి మీద నడుస్తామని చెప్పి చెప్పుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా వచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏదో డాన్సర్స్ అంటే 10 మంది 5 మంది అనుకున్నారు, కాదు కాదు, ఇక్కడ వందల మంది ఉన్నారు. వందల మందితో జరిగేటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని నెల్లూరు జిల్లాలో మేము నిరూపించుకుంటాం అనే దానికి ఒక మొదటి మెట్టుగా వేసుకున్నటువంటి ఈ కబడ్డీ పోటీ జెంట్సే కాదు, మేము గర్ల్స్ కూడా మేము చేయగలం అని చెప్పి నిరూపించుకున్నారు. వారందరికీ నా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you very much.